యెహోషువ అనేటువంటి ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. అతను చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉన్నట్లుగా చూస్తున్నాం. అతని జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా భక్తి జీవితంలో తన వంతు తాను బహు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఒక ఉన్నతమైనటువంటి కృపను అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే ప్రియులారా, భక్తి చేయటం వల్ల కలిగే ఆశీర్వాదం అంత గొప్పదండి, అంత గొప్పదే. మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నాయకుడు ఎవరు? యెహోషువ. యెహోషువకి ఎలా వచ్చింది ఆధిక్యత అంటే, యెహోషువ బాల్యము నుంచి కూడా దేవుని పట్ల ఒక ఉన్నతమైన భయం కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. అందుకని భయభక్తుల గురించి చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాయి. అవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చదువుకుంటూ వచ్చాం. యోబు గ్రంథం దగ్గరకు వచ్చాం. యోబు గ్రంథంలో యోబు ఎంత భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు తన పోగొట్టుకున్న వాటన్నిటిని కంటే కూడా మరలా అధికంగా ఇచ్చినట్లుగా యోబు గ్రంథంలో మనం చూస్తూ వచ్చాం. కీర్తనాకారుడు చెప్పినటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు వారిని కాపలా ఉండి వారిని కాపాడతారని దేవుని లేఖనాల్లో కూడా మనం చూస్తూ వచ్చాం. కీర్తన గ్రంథం 31వ కీర్తన 19వ వచనములు చూస్తే, కీర్తన గ్రంథం 31వ కీర్తన 19వ వచనము, నీ యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
ఎంతో గొప్పది. మనుషుల కపటోపాయములు.
ఎంతో గొప్పది. వాక్యములు మనం చూస్తే ప్రియులరా, నీ యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, భయము కలిగి భక్తి చేస్తారో అలాంటి వారి కొరకు దేవుడు దాచి ఉంచినటువంటి మేలంట చాలా గొప్పది. గొప్పది అన్నాడంటే వివరించడానికి అర్థం కానంత గొప్పది ప్రియులరా. ఎవరు దాచారండి? సాక్షాత్తు దేవుడే. దేవుడు నీ కొరకు మేలు దాచిపెట్టాడు. దేవుడు నీ కొరకు ఉన్నతమైన దాన్ని దాచిపెట్టాడు.